హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో బాత్రూమ్ క్లీనింగ్ చూద్దామండి. హార్పిక్ కానీ ఎలాంటి లిక్విడ్స్ వాడకుండా మన కిచెన్లో ఉండే వాటితోనే చాలా నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదండి ఎంత నీట్గా ఉన్నాయో. ఎలాంటి టైల్స్ అయినా చాలా నీట్గా ఉంటాయండి. ముందుగా కావాల్సిన పదార్థాలు అయితే చూద్దాము. ఉప్పు అండి, ఉప్పు, సర్ఫ్ ప్యాకెట్ అండి, సోడా పొడి అండి, వెనిగర్ అండి. ఇంతే అండి. నాలుగే నాలుగు వస్తువులతో బాత్రూమ్ చాలా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు అండి. ముందుగా ఒక ప్లాస్టిక్ బౌల్ తీసుకోవాలండి. మీరు కావాలంటే ఈ ప్రాసెస్ వేడి నీళ్ళతో కూడా చేయొచ్చండి. నేనైతే నార్మల్ వాటర్తోనే చేస్తున్నానండి. ఒక బౌల్ తీసుకుని దాంట్లో ఉప్పు, సర్ఫ్ ప్యాకెట్ అండి. మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోండి. ఉప్పు వేసాం కదండి, ఇప్పుడు సర్ఫ్ వేసుకున్నాము. ఈ పౌడర్ వేసుకోవాలండి. వెనిగర్ వేసుకుందామండి. వెనిగర్ వేసిన వెంటనే ఈ విధంగా నొరుగొస్తుంది. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. చేతులు పెట్టకుండా ఒక మీ దగ్గర ఏ స్టిక్ ఉంటే ఆ స్టిక్ పెట్టుకుని ఉప్పు అంతా కరిగేలా బాగా మిక్స్ చేసుకోవాలి. మరీ మెత్తగా అవసరం ఉండదండి, లైట్గా కరిగితే సరిపోతుంది. ఈ నాలుగే వస్తువులు సరిపోతాయండి బాత్రూమ్ క్లీనింగ్కి. చాలా క్లీన్గా ఉంటాయండి టైర్స్ అయితే. చూస్తున్నారు కదండి, అంతే ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఉప్పు అయితే కరిగిపోయిందండి, అంతా మిక్స్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి బాత్రూమ్ టైర్స్ మీద వేసేద్దామండి. వేసేసి మీ దగ్గర టైం ఉంటే కనుక ఒక అరగంట వేసేసి వదిలేయండి. మొత్తం మురికైతే తినేస్తుందండి. ఆ తర్వాత బ్రష్ పెట్టి క్లీన్ చేసేసుకోవచ్చు అండి. ఇంక నేనైతే అలా చేయట్లేదు, వెంటనే ఇది అప్లై చేసిన వెంటనే బ్రష్ పెట్టేసి క్లీన్ చేసేసానండి. చూస్తున్నారు కదండి, మొత్తం ఈ విధంగా టైర్స్ అంతా కూడా ఈ లిక్విడ్ వేసుకోవాలి. మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంది వేసేసుకుని చీపురు అవసరం అయితే ఉండదండి. మొత్తం అంతా కూడా బ్రష్ పెట్టేసి క్లీన్ చేసేసుకుందాము. మురికైతే చాలా నీట్గా అయితే వచ్చేస్తుందండి. మొత్తం మురికి అంతా వచ్చేస్తుంది. చాలా క్లీన్గా ఉంటుందండి. చూస్తున్నారు కదండి, మన వంటింట్లో ఉన్న సామాన్లతోని బాత్రూమ్ని ఎంత నీట్గా క్లీన్ చేసుకోవచ్చో. బయట కొన్న లిక్విడ్స్తో క్లీన్ చేస్తే పిల్లలకి బ్యాక్టీరియా అంతా ఉంటుందండి. వాళ్ళకి ఆ స్మెల్ గట్టా పడదు. అది మన వంటింట్లో సామాన్లతోనే ఎంత నీట్గా అన్నా క్లీన్ చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదండి, ఎంత మురికన్నా పోతుంది. చూస్తున్నారు కదండి, మొత్తం అంతా కూడా బాత్రూమ్ అంతా ఇదే విధంగా బ్రష్ పెట్టి క్లీన్ చేసేసుకుందాము.
మీకు చూపించడానికి క్లీన్ చేసిన ప్లేస్లో వాటర్ వేస్తున్నానండి. చూడండి ఎంత క్లీన్గా ఉన్నాయో. ఈ టైర్కి పక్కనున్న టైర్స్కి తేడా చూపిస్తున్నానండి. ఆ తర్వాత వచ్చేసి మొత్తం అంతా క్లీన్ చేసేసుకుందాము. ఎక్కువ టైం కూడా పట్టదండి మనకి, చాలా తొందరగా క్లీన్ చేసేసుకోవచ్చు. సబ్బు నురగ అంతా పట్టేస్తూ ఉంటుంది కదండి, అప్పుడు వారానికి ఒకసారి అన్ని ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చు, సరిపోతుందండి. చూసారు కదండి, మురుకు చూపించడానికి మళ్ళీ ఫోన్ తీసి వీడియో అయితే షూట్ చేస్తున్నానండి. వాటర్ వేసేసుకుందామండి. వాటర్ వేస్తూ వచ్చేటప్పుడు మురుకు చూపిస్తాను చూడండి, ఎంత నీట్గా క్లీన్ అయ్యిందో అండి. మొత్తం అంతా కూడా ఇదే విధంగా వాటర్ వేసుకు క్లీన్ చేసేసుకుందాము. ఎక్కడ చీపురు పెట్టాల్సిన పని అయితే ఉండదండి, చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది. టైర్స్ చూడండి ఎంత నీట్గా ఉందో. వాటర్ వేస్తూ వీడియో తీస్తున్నానండి. మురుకు చూపించడానికి మరలా ఫొటోస్ అయితే తీసానండి. ఎంతటి మురుకన్నా సరే వదిలిపోతుందండి. బయట నుంచి లిక్విడ్స్ కొనాల్సిన పని ఏం లేదండి. మనం ఇంట్లోనే వంటింట్లో ఉన్న వాటితోనే చాలా నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా ఎంత నీట్గా అయితే క్లీన్ అవుతుందో. మొత్తం మురికైతే అంతా వచ్చేసిందండి. ఇంక మొత్తం అంతా వాటర్ వేసి క్లీన్ చేసేసుకుందాము. చీపురు పని కూడా ఉండదండి, బ్రష్తో సరిపోతుందండి. చాలా నీట్గా అయితే ఉందండి టైర్స్ అయితే. నేను ముందు ఒక ఫోటో బాత్రూమ్ క్లీన్ చేయకముందు ఒక ఫోటో తీద్దాం అనుకున్నానండి. మరలా లిక్విడ్ మిక్స్ చేసిన తర్వాత వెంటనే కడిగేసాను. ఇంకా ఫోటో అయితే తీయలేదండి. అందుకని తర్వాతన్నా మొత్తం క్లీనింగ్ అంతా అయ్యాక అయితే ఒక ఫోటో అయితే తీసానండి. చాలా నీట్గా క్లీన్ అయింది. చూస్తున్నారు కదండి టైర్స్ అయితే అద్దంలో ఎంత మిలమిల మెరిసిపోతున్నాయో. ఈ ఫోటో వచ్చేసి కూడా ఆ రోజు తీయలేదండి. ఆ తర్వాత ఎప్పుడో క్లీనింగ్ అంతా అయిన తర్వాత నెక్స్ట్ డే గుర్తొచ్చి మరలా ఫోటో అయితే తీసుకున్నానండి. చూసారు కదండి, మనం వంటింట్లో ఉన్న వస్తువులతోని బాత్రూమ్ ఎంత నీట్గా క్లీన్ చేసుకున్నాము. ఈ వీడియో ఎవరికైనా నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి.